ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్తే అండి. మన ఛానల్లోని సమాచారం నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు సమాచారంలోకి వెళ్దాం. ఈరోజు ప్రముఖ పత్రికలోని ప్రభుత్వ ఉద్యోగులు మరియు pensioners కి మేలు చేసే అటువంటి సమాచారం తెలుసుకుందామండి. ఈరోజు ప్రముఖ పత్రికలో వచ్చిన సమాచారం: ఉద్యోగుల డిమాండ్లపై కదలిక, ఉద్యోగ సంఘాలతో నేడు మంత్రుల భేటీ, ఆర్థిక పెండింగ్ సమస్యలపై చర్చలు, డిఏలపై ఊరట లభించే అవకాశం, పెండింగ్ సమస్యలపైన స్పష్టతకు ఛాన్స్, సానుకూలతతో చర్చించాలని సీఎం ఆదేశం, పద్నాలుగు ఉద్యోగ సంఘాలకు ఆహ్వానం. ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ సమస్యల పరిష్కరించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. da సహా ఇతర ఆర్థిక అంశాలపై ఉద్యోగ సంఘాలతో శనివారం సచివాలయంలో మంత్రులు వయ్యావుల కేశవ్, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్, సిఎస్ విజయానంద్ చర్చిస్తారు. చర్చలకు రావాలని పద్నాలుగు ఉద్యోగ సంఘాల నేతలకు ప్రభుత్వం ఆహ్వానించింది. మంత్రులతో సమావేశంలో ఆయా ఉద్యోగ సంఘాల నేతలు పాల్గొననున్నారు. గత కొద్ది రోజులుగా ఉద్యోగులకు సంబంధించిన ఆర్థికపరమైన డిమాండ్లపై ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, సిఎస్ సమీక్షిస్తున్నారు. ఉద్యోగుల పెండింగ్ అంశాల పరిష్కారానికి మార్గం కనుగొనాలని సీఎం సూచించారు. శుక్రవారం ఆర్థిక శాఖ ఈ మేరకు సీఎం చంద్రబాబు గారికి నివేదిక ఇచ్చింది. ప్రస్తుతం ఉన్న ఆర్థిక పరిస్థితిని వివరించింది. కొత్త జీఎస్టీ విధానం అమల్లోకి వచ్చి కొన్ని రోజులే అయినందున రాష్ట్రానికి వచ్చే రాబడిపై అంచనాకు రావడానికి ఇంకొంత సమయం పడుతుందని ఆర్థిక శాఖ అధికారులు సీఎం బాబు గారికి వివరించారు. ఉద్యోగులు కూటమి ప్రభుత్వం మీద ఎంతో నమ్మకంతో ఉన్నారని, వారి పెండింగ్ అంశాలను పరిష్కరించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని ముఖ్యమంత్రి చెప్పారు. గత ప్రభుత్వంలో ఉద్యోగులు కూడా బాధితులుగా ఉన్నారని, న్యాయబద్ధంగా వారికి ఇవ్వాల్సిన డబ్బులను కూడా ఇవ్వకుండా వేధించిందని అన్నారు. వారి కష్టాలను కూటమి ప్రభుత్వం గుర్తించింది. ఉద్యోగులకు ఒకటో తేదీన జీతాలు, విశ్రాంత ఉద్యోగులకు క్రమం తప్పకుండా పెన్షన్స్ ఇస్తున్నామని చెప్పారు. పెండింగ్లో ఉన్న ఆర్థికాంశాలపై కూడా పరిష్కరించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. ఉద్యోగ సంఘాలతో ఈ మేరకు చర్చ జరపాలని మంత్రులు మరియు చీఫ్ సెక్రటరీ విజయానంద్లను ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఉద్యోగుల ఆర్థికాంశాలపై సానుకూలతతో పాటు వారి సమస్యలకు పరిష్కారం చూపే విధంగా చర్చలు జరపాలని, చర్చల సారాంశాన్ని తనకు తెలియజేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారని సమాచారం.
శనివారం జరగబోయే మంత్రుల ఉద్యోగ సంఘాల భేటీలో డిఏలపై ఊరట లభించే అవకాశం ఉందని సమాచారం. ఉద్యోగులు తమకు పదకొండవ PRC బకాయిలు, పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలు, నాలుగు డిఏలలో రెండు డిఏలు చెల్లించాలని కోరుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ ఓడిపోయే నాటికి ఉద్యోగులకు ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఉన్నాయని ఆర్థిక శాఖ ప్రకటించింది. కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ బకాయిలు ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలను చెల్లించారు. అయినప్పటికీ ఈ బకాయిలు ఇప్పుడు ముప్పై వేల కోట్ల రూపాయలకి దాటాయని ఉద్యోగ సంఘాల నేతలు చెబుతున్నారు. వైసీ ఈ ఏడాది జనవరి పదకొండవ తేదీన కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు వివిధ బకాయిల కింద ఒక వెయ్యి ముప్పై మూడు కోట్ల రూపాయలను చెల్లించింది. సిపిఎస్, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ బకాయిల్లో ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలను ప్రభుత్వం ఇచ్చింది. ఇటీవల సచివాలయంలోని సిపిఎస్ ఉద్యోగులకు బకాయిలు చెల్లించింది. అయితే కొత్త అయితే కొత్త ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలలవుతున్నా డిఏలు చెల్లించలేదన్న ఆవేదన ఉద్యోగుల్లో ఉంది. దీంతోపాటు హెల్త్ కార్డులు పెద్ద సమస్యగా మారాయి. ఇలా ఆర్థికపరమైన, ఆర్థికేతర పెండింగ్ సమస్యలపై శనివారం జరగబోయే భేటీలో పరిష్కారం లభించే అవకాశం ఉంది.